Mega power star రామ్ చరణ్ తాజాగా గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల్ని అలరించిన విషయం తెలిసిందే. తాజాగా భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ఊహించని విధంగా టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా రికార్డుల మోత మోగిస్తుందని అభిమానులు ఆశపడ్డారు. కానీ అభిమానుల ఆశలు ఆవిరైపోయాయి. ఈ సినిమాతో సరైన సక్సెస్ సాధించలేకపోయిన రామ్ చరణ్ తదుపరి సినిమాతో ఎలా అయినా మంచి సక్సెస్ సాధించాలని చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రస్తుతం అదిరిపోయే లైనప్ కూడా ఉంది. రామ్ చరణ్ తన పదహారవ సినిమానే బుచ్చిబాబు దర్శకత్వంలో చేస్తుండగా తన పదిహేడవ సినిమాని సుకుమార్తో చేయబోతున్నారట. ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా ఈ రెండు చిత్రాలలో ముందుగా ఆర్సీ వన్ సిక్స్ సినిమాపై ఇప్పుడు అందరి దృష్టి పడింది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో రానున్న మూవీ స్పోర్ట్స్ డ్రామా అని ముందు నుంచి ఉన్న ప్రచారాలు నడుస్తున్న విషయం తెలిసింది. దీంతో ఈ సినిమా ఏ ఆట నేపథ్యంలో తెరకెక్కుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలో నెలకొంది. అలాగే కబడ్డీ ప్రధానంగా ఈ సినిమా ఉంటుందని కూడా ఒక ప్రచారం సాగింది. అయితే అందరూ అనుకున్నట్టుగా ఇది కేవలం ఒక గేమ్ నేపథ్యంలో నడిచే కథ కాదట. ఆర్సీ వన్ సిక్స్ అనేది మల్టీ స్పోర్ట్స్ ఎమోషనల్ డ్రామాగా తెర రూపుదిద్దుకుంటోందని సమాచారం. ఇందులో కబడ్డీ, కుస్తీ, క్రికెట్తో పాటు పలు స్పోర్ట్స్ టచ్ చేస్తూ కథ నడుస్తుందట. అయితే ఈ సినిమాలో పలు స్పోర్ట్స్ ప్రస్తావన ఉన్నప్పటికీ రెగ్యులర్ స్పోర్ట్స్ డ్రామాలా కాకుండా గ్రామీణ నేపథ్యంలో బలమైన ఎమోషన్స్ తో దర్శకుడు బుచ్చిబాబు ఈ చిత్రాన్ని మలుస్తున్నట్టు తెలుస్తోంది. ఆర్సీ వన్ సిక్స్ సినిమాలో రామ్ చరణ్ పాత్ర కొత్తగా ఉంటుందని సమాచారం. రంగస్థలం సినిమా లెవెల్లో ఈ సినిమాని తీర్చిదిద్దుతున్నారని, అంతటి గుర్తింపు రామ్ చరణ్ కు దక్కుతుందని తెలుస్తుంది. కాగా ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. కన్నడ స్టార్ శివ రాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇందులో శివన్న కుస్తీ మాస్టర్ రోల్లో కనిపించనున్నారని సమాచారం.